అందరికీ నమస్కారం. ఈ రోజున బైరెడ్డి దినేష్ రెడ్డి అని చెప్పేసి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మేడం గారి యొక్క పిఏ వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అందులోని సారాంశం ఏమంటే, ఈ వెలుగోడు మండలము గుంతకందాల గ్రామానికి చెందినటువంటి ఈ వెంకటేశ్వర్లు తండ్రి చిన్న పుల్లయ్య అనే వ్యక్తి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మేడం గారి యొక్క సిగ్నేచర్ని, లెటర్ ప్యాడ్ని ఫోర్జరీ చేసి ఈ పూర్ణచంద్రిక అనే నెల్లూరు చెందిన అనే ఆమెకి తిరుమల దర్శనం కోసము 13వ తారీఖున తిరుమల దర్శనం కోసము లెటర్ ఇవ్వడం జరిగింది. తెలుసుకున్న తర్వాత అది నిజమని తెలిసింది. దాని విషయంలో ఈ వెంకటేశ్వర్ల మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్, తను వద్దున అదొక్కటే లెటర్ ఇంకా ఏమైనా ఉన్నాయా సార్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వెంకటేశ్వర్ల మీద కేసు నమోదు చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఉంటే మీకు తెలియజేస్తాం.
ఒకరే సార్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒకరి మీద కేసు కట్టాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా.
తిరుపతి లెటర్లో ఒకటేనా, ఏమైనా ట్రాన్స్ఫర్లు, జాబ్స్?
అది ఇంకా కూడా అది చేస్తున్నాం. ఇప్పుడే వచ్చింది మాకు కంప్లైంట్. అది కేసు రిజిస్టర్ చేసాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం అన్ని బయటకు తీస్తాం.
ఓకే.
రోజున నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారిది తిరుమల లెటర్, దర్శనం లెటరు ఒకటి ఫోర్జరీ చేసి ఇక్కడ నుంచి నంద్యాల నుంచి పంపించారు. దాన్ని అక్కడ పిఆర్ఓ గారు, మా పిఆర్ఓ గారికి తెలిసి, జేఓ గారు తెలిపిన విషయం బట్టి అక్కకు చెప్పారు. అక్క దాని నుంచి విచారించమని, విచారించి చూస్తే ఇక్కడ నంద్యాల అబ్బాయి ఫోర్జరీ చేసి, లెటర్ ప్యాడ్ ఫోర్జరీ చేసి ఆ లెటర్ను వేరే వాళ్ళకు, నెల్లూరు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు దర్శనానికి పంపించారు. అది కనుక్కొని అతన్ని పట్టుకొని వచ్చి ఇక్కడ సిఐ స్టేషన్కి అప్పచెప్పాము. సిఐ గారు కూడా కేసు రిజిస్టర్ చేశారు. ఇలాంటి దళారులను నమ్మి మోసపోవద్దు ఎవరు కూడా. ఏదైనా ఉన్నా కూడా తిరుమల దర్శనం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి ఏదైనా ఉన్నా కూడా అక్క లెటర్ వచ్చినప్పుడు అక్క ఆఫీస్ ఇక్కడ ఉంది, అక్క డైరెక్ట్ అక్క దగ్గరికి పోయి తీసుకుంటే బాగుంటుంది. ఇలాంటి దళారుల మాట విని మోసపోయి డబ్బులు పోగొట్టుకోకండి. ఇలాంటి జీవితాలు కూడా ఈ అబ్బాయి కూడా తప్పు చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు ఎవరు తప్పు చేయకండి. అక్క నువ్వు ఒక విధంగా ఉన్నప్పుడు ఒక పెద్ద ఆఫీసర్.